Andhra Pradesh మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
ఈ వీడియోలో మనం వివిధ రాష్ట్రాల తాలూకా జానపద గిరిజన నృత్యాలు అనేది ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఓకే, ఆంధ్రప్రదేశ్ సంబంధించి వీధి నాటకం, బుర్రకథ, తోలుబొమ్మలాట, కోలాటం, పేరిణి అనేవి ఉన్నాయి. అస్సాంకి సంబంధించి బైసాఖి, బిహు, ఖేల్ గోపాల్, నాంగ్ క్రెమ్, రాస్ లీలా, తబల్ చోంగ్లీ, కనోయ్, అంకియా నాథ్ అని చెప్పి ఉన్నాయి. పంజాబ్కి సంబంధించి బాంగ్రా, గిద్దా అని చెప్పి ఉంది. ఓకే, ఉత్తరప్రదేశ్ సంబంధించి చప్పెలి, జోరా కిజ్రీ, కరణ్, నౌతంకి, రాస్లీలా. హర్యానాకు సంబంధించి లూ, చౌరయ్య, డఫ్, ధమాల్ గుగ్గా, జుమార్, కోరియా, పాగ్, దాప్, స్వాంగ్ అని చెప్పి నృత్యాలు అయితే ఉన్నాయి. మహారాష్ట్రకు సంబంధించి దహకల, లెజిమ్, బోహడా, తమాషా, మౌని, కథాకీర్తన్, దందానియా, గఫా, లోపని అనేవి ఉన్నాయి. ఒరిస్సాకు సంబంధించి గుమారా సంచార్, చడ్యా, దండనాథ్, చౌ అనేవి నృత్యాలు. జమ్మూ కాశ్మీర్కు దమాలి, దండినాచ్, హికిత్, కుడ్, రౌఫ్, చక్రి అని చెప్పి ఉన్నాయి. రాజస్థాన్కి సంబంధించి గంగోల్, గినాడ్, చక్రి, తేరహ తాల్, జుమార్, కయాల్, గోపిక లీలా, జమలీలా, సుయిసిని, అంతేకాకుండా చామర్ గింద అనేది నృత్యాలుగా ఉన్నాయి. గుజరాత్కి సంబంధించి ధమాల్, గరయ్యారాస్, గోప్, గార్బా, గార్బీ, జిరియున్, దాండియారాస్, బానై. ఓకే, బీహార్కి కథాపుట్లి, జతా జతిన్, జూదర్, చవ్వు, నట్నా, బాకో, సమో చక్వా, జిచియా, ఫాగ్, పుర్బీ అని చెప్పి మనకు జానపద గిరిజన నృత్యాలుగా ఉన్నాయి. కేరళ అనేది చూస్తే కైకొట్టి కలి, తప్పట కలి, కలియాటం అనేవి ఉన్నాయి. తమిళనాడుకు కోలాటం, కరాగం, కుమ్మి, కావడి, పిన్నెల్ కోలాటం. ఓకే, హిమాచల్ ప్రదేశ్కు గిద్దా పరహౌన్, లుడ్డి, ముంజ్రా. పశ్చిమ బెంగాల్కు జాత్ర, చౌ అనే నృత్యాలు. మధ్యప్రదేశ్కు మాచా. ఓకే, మాచా అనేవి ఉన్నాయి. సో ఈ విధంగా ఈ యొక్క రాష్ట్రాలకు సంబంధించి జానపద గిరిజన నృత్యాలు అన్నమాట. ఖచ్చితంగా మనకు జనరల్ స్టడీస్ సంబంధించి ప్రశ్న అనేది వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రతి టాపిక్ని మనం కవర్ అనేది చేద్దాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you guys, thanks for watching this video.